అందరికీ నమస్తే అండి. రాజద్రోహం అంటే ఏమిటి? దేశద్రోహం అంటే ఏమిటి? దేశద్రోహం అంటే ఆ దేశానికి వ్యతిరేకంగా అసాంఘిక శక్తులతో చేతులు కలపడం, ఆ దేశానికి అన్యాయం జరిగేలా, ఆ దేశంలో అసాంఘిక రాజ్యాంగేతర శక్తులు, రాజ్యాంగేతర కార్యకలాపాలు జరిగేలా ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చేతులు కలపడం. సో అది దేశద్రోహం కిందకు వస్తుంది. దాన్నే రాజద్రోహం కింద కూడా వస్తుంది. అది బ్రిటిష్ కాలంలో సెక్షన్ 124 చట్టాలు. దీన్ని వైసీపీ వాళ్ళు బాగా వాడుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా రఘురామకృష్ణరాజు గారి మీద, రఘురామకృష్ణరాజు గారిని ఇంటర్వ్యూ చేసిన జర్నలిస్ట్ మూర్తి గారి మీద ఈ కేసులు పెట్టారు. బహుశా కూటమి ప్రభుత్వం అంత సీరియస్గా ఆలోచించడం లేదు, అంత వికృతమైన ఆలోచనలు అయితే చేయట్లా. నిజంగా చేస్తే వైసీపీలో కొంతమంది, అంటే అందరి గురించి చెప్పట్ల, కొంతమంది మీద పెట్టొచ్చు, పెడతారు. ఎందుకంటే గతంలో రఘురామకృష్ణరాజు గారు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేవాళ్ళు, వైసీపీని విమర్శించేవాళ్ళు. దానికే ఆయన మీద ఆ కేసు పెట్టారు. కానీ ఇప్పుడు మరి వైసీపీ అధికారం కోల్పోయాక వీళ్ళు ఏం చేస్తున్నారు? రాజధాని కడతాము అనిపించి అని వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పిమ్మని నిధులు అడుగుతుంటే వరల్డ్ బ్యాంక్ వీళ్ళు లెటర్ రాస్తున్నారు. రాజధాని అనేది ఒక కులానికి సంబంధించింది, అక్కడ అంత అవినీతి జరుగుతోంది, అక్కడ మొత్తం కులాధిపత్యం జరుగుతోంది, మీరు అప్పు ఇవ్వద్దు, అక్కడ అది నిబంధనలకు విరుద్ధం, రేపు పొద్దున కోర్టులు ఒప్పుకోవు అని చెప్పి వాళ్ళకి లెటర్లు రాసి ఆ లోన్ రాకుండా అడ్డుకుంటున్నారు. మరి ఇది రాజద్రోహం కాదా? దేశద్రోహం కాదా? తప్పో కాదా? ఇది పక్కన పెడదాం. ప్రభుత్వం వాళ్ళ, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో మేబీ ఒక నెల రెండు నెలల్లో అనుకుంటా, గూగుల్ ప్రతినిధులతోనూ యూట్యూబ్ సీఈఓతోనూ చంద్రబాబు గారు భేటీ అయ్యి ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో పెట్టుబడులు పెట్టండి, గూగుల్ క్లౌడ్కి సంబంధించి ఒక ఆఫీసు, అలాగే యూట్యూబ్కి సంబంధించి ఒక ఇన్స్టిట్యూటు అమరావతిలో పెట్టండి, మేము ల్యాండ్ ఇస్తాము అని చెప్పి వాళ్ళని ఆహ్వానించి భేటీ అయితే, అప్పుడు వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో కొంతమంది గూగుల్ని ట్యాగ్ చేస్తూ, ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఆఫీసులు పెట్టొద్దు, ఆంధ్రప్రదేశ్లో మహిళలకు భద్రత లేదు, మహిళల మీద అఘాయిత్యాలు జరిగిపోతున్నాయి, సో మీరు ఇక్కడ ఆఫీస్ పెడితే మీ పరువు పోద్ది, మీరు ప్రపంచవ్యాప్తంగా అత్యంత పెద్ద ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ ఆర్గనైజేషన్ మీది, సో మీ దగ్గర పనిచేసే వాళ్ళు దానికి కూడా మహిళలు దొరకరు, వాళ్ళకు కూడా భద్రత ఉండదు, కాబట్టి మా రాష్ట్రానికి మీరు రావద్దు, మా రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టొద్దు అని వాళ్ళకు కూడా ట్యాగ్ చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. మరి అది తప్పు కాదా? అది దేశద్రోహం కాదా? అంటే జస్ట్ డౌట్.
నిజానికి అంత పెద్ద చట్టాలు అక్కర్లా, దేశద్రోహం రాజద్రోహం అంతంత పెద్ద చట్టాలు అక్కర్లేదు, పెట్టొచ్చు. ఏమండి, ఒక విమర్శ చేసినందుకు రఘురామకృష్ణరాజు గారి మీద ఆ కేసు పెట్టినప్పుడు, ఒక ఇంటర్వ్యూ చేసినందుకు, ఒక డిబేట్ చేసినందుకు, జర్నలిస్ట్ మూర్తి గారి మీద ఆ కేసు పెట్టినందుకు రాష్ట్రానికి వ్యతిరేకంగా, రాష్ట్రానికి రాజధాని రాకుండా, రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా, రాష్ట్రం అభివృద్ధి జరగకుండా, రాష్ట్రంలో రాజధాని కట్టకుండా, రాష్ట్రానికి కంపెనీలు పెట్టుబడులు రాకుండా విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నారు కదా. మరి వీళ్ళ మీద పెట్టాలా వద్దా? సో అంటే ఇది తప్ప ఒప్ప అనేది నేను అడుగుతా. కేసులు పెడతారా లేదా ఎవరిష్టం వాళ్ళది. కేసులు అయితే పెట్టకూడదు, మరీ అంత సీరియస్ యాక్షన్స్ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ పెట్టినా తప్పు లేదేమో అనిపిస్తుంది. మనకు రాజధాని కావాలండి, మనకు పెట్టుబడులు కావాలండి. రేపు పొద్దున్న ఎవరు అధికారంలో ఉన్నా, ఈవెన్ వైసీపీ వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చినా సరే రాజధానిగా అమరావతి ఉండాలని కోరుకోండి, రాష్ట్రానికి పెద్ద పెద్ద కంపెనీలు రావాలని కోరుకోండి, యువతకు ఉద్యోగాలు కావాలి, యువత భవిత బాగుండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవ్వాలి, రైతులు బాగుండాలి, యువత బాగుండాలని కోరుకోవాలి. సో అంతే తప్ప మేము అధికారంలో లేము, మేము ఓడిపోయాము కాబట్టి రాష్ట్రం బాగోకూడదు, ఈ రాష్ట్రంలో రాజధాని ఉండకూడదు, ఈ రాష్ట్రానికి కంపెనీలు రాకూడదు అనేది దుర్మార్గమైన ఆలోచన కదా. అటువంటి ఆలోచనలు చేయకూడదు. ఓడిపోయినా సరే ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది అని చెప్పి గౌరవించి సైలెంట్గా ఉండి మళ్ళీ ప్రజల్లో ఎలా బలం పెంచుకోవాలనేది ఆలోచించాలి. అంతే తప్ప రాష్ట్రాన్ని ఎలా నాశనం చేయాలనేది ఆలోచించకూడదు. అది వికృతమైన ఆలోచన. ఆ పద్ధతే మంచిది కాదు. ఒకసారి ఆలోచించుకోండి. Thank you.